కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల మాజీ మంత్రి కేటీఆర్ ఘాటుగా స్పందించిన సందర్భం కనిపిస్తోంది. తెలుగు కోడలు నిర్మలా సీతారామన్ తెలంగాణ కోసం ఏమన్నా కేటాయింపులు చేస్తుందా అని ఎదురుచూసిన తెలంగాణ ప్రజానీకాన్ని చాలా నిరాశపరిచారు. తెలంగాణ అనే పదమే లేకుండా బడ్జెట్ ప్రసంగాన్ని పూర్తి చేయడం అతి దారుణమైన అంశమనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా కే తెలంగాణకు కేటాయించకపోవడం వెనక ఏంటి బీజేపీ వ్యూహం అనే కోణంలో ఆయన సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఇదే అంశాన్ని ఆయన కొద్దిసేపటి క్రితం అసెంబ్లీలో స్ప స్పందించిన పరిస్థితి, ప్రస్తావించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్లతో బడ్జెట్ పెట్టినప్పటికీ కేవలం కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పెద్దపీట వేశారు అని కేటీఆర్ సునిశ్చితంగా విమర్శించిన పరిస్థితి కనిపిస్తోంది. బడ్జెట్లో మొత్తంగా తెలంగాణ ప్రస్తావన లేకపోవడం చాలా బాధాకరం అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి మరొకసారి దక్కింది కేవలం గుండు సున్నా మాత్రమే అన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో దాదాపు ముప్పై ఐదు హామీలపైన నిర్ణయం తీసుకోవాలని గతంలో కేసీఆర్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. అయినప్పటికీ ఈ బడ్జెట్లో ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదన్నారు. అనేక సార్లు అనేక అభ్యర్థనలు, లేఖలు కూడా కేంద్రానికి రాశామనే అంశాన్ని గుర్తు చేశారు. ఇక ములుగు యూనివర్సిటీకి అదనపు నిధులు, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వీటి ఊసే బడ్జెట్లో లేదు అని ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం కేసీఆర్ చేశారు. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులు, జాతీయ హోదా ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవడం లేదు అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఐఐఎం సహా నేషనల్ ఇన్స్టిట్యూట్స్ వంటి కేంద్ర జాతీయ సంస్థలను ఇవ్వమని కోరినప్పటికీ కూడా ఎలాంటి స్పందన కేంద్రం నుంచి లేదన్నారు. తెలంగాణ నుంచి ముంబై, నాగ్పూర్, బెంగళూరు, చెన్నై వంటి మార్గాల్లో పారిశ్రామిక కారిడార్ నిధులు అడిగినప్పటికీ కూడా కేంద్రం ఏమాత్రం స్పందించడం లేదు అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. మెగా పవర్లూమ్ క్లస్టర్తో పాటు నూతన హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని అడిగినా కూడా కేంద్రం చిన్నచూపు చూసింది తెలంగాణని అనే కోణంలో కేటీఆర్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ ముఖ్యమంత్రి, మంత్రులు వెళ్ళి ఢిల్లీలో అడిగిన వాటిని కూడా ఏమాత్రం పట్టించుకోలేదనే అంశాన్ని కూడా కేటీఆర్ గుర్తు చేశారు. తెలంగాణలో పదహారు స్థానాలను బీజేపీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలకు ఇస్తే ఏం జరిగిందో తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలని కూడా ఆయన ఇటు ప్రజల్ని చైతన్యవంతం చేసే విధంగా మాట్లాడిన సందర్భం కనిపిస్తోంది. ఎందుకు ప్రాంతీయ శక్తులను బలోపేతం చే చేసుకోవాలో మరోసారి ఈ ఘటన, అంటే ఈ బడ్జెట్లో పొందుపరిచిన అంశాలు తెలంగాణకు జరిగిన అన్యాయం గుర్తు చేస్తుంది అనే కోణంలో కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక బడ్జెట్లో తెలంగాణకి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. తెలంగాణ అస్తిత్వమే తెలంగాణ ప్రజలకు నిజమైన పరిపాలన, నిజమైన శ్రీరామ రక్ష అనే కోణంలో కూడా కేటీఆర్ ఈరోజు బడ్జెట్ తర్వాత స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంత పార్షియాలిటీ పనికిరాదు కేంద్ర ప్రభుత్వానికి అనే కోణంలో పోలవరానికి జాతీయ హోదా ఇచ్చినప్పుడు తెలంగాణలో ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఏ ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఎందుకు ఇవ్వరు అనే కోణంలో ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది మాత్రం ఏకపక్ష బడ్జెట్, తెలంగాణకి పూర్తి స్థాయిలో మరొక్కసారి అన్యాయం చేసిన బడ్జెట్. భారతీయ జనతా పార్టీ యుక్తులు కుయుక్తులు తెలంగాణ ప్రజలు గమనించాలి అనే అంశాన్ని కూడా ఆయన చెప్పారు. ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చాము, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు బీజేపీ పార్టీకి కట్టబెడితే బీజేపీ తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకి చేసింది ఏంటి అనే కోణంలో ఆయన సూటిగా ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేటీఆర్ ఈ స్పందన పట్ల భారతీయ జనతా పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.